నా ప్రాణమా నువ్వెలా కృంగి ఉన్నావు? కృంగిపోకూడదు. కృంగిపోతే రకరకాల ఆలోచనలు వస్తాయి. కృంగొద్దు. అప్పులు ఉన్నాయనా కుంగొద్దు, శ్రమలు వస్తున్నాయనా కుంగొద్దు. అప్పులు ఏదైనా కానీ దేవుని పిల్లలుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పట్టుకుని వెళ్తున్నాం. దేవుడు మనకు తోడై ఉన్నాడని మనం నిరీక్షణతో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా దేవుడు సహాయం చేస్తాడు. తప్పనిసరిగా దేవుడు నిన్ను ఆదుకుంటాడు. తప్పనిసరిగా నీ శ్రమలో నుండి దేవుడు తప్పిస్తాడు. ఆనాడు దావీదును తప్పించినట్లుగా దేవుడు నిన్ను కూడా, చెప్పండి, నిన్ను కూడా తప్పిస్తాడు. మనకు ఒక ఆదరణ ఉంది, మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక ప్రేమమయుడైన యేసు మనకు తోడు ఉంటాను అని అన్నాడు. ఉంటానన్నాడు. ఇప్పుడు కాదు, ఇంకా రానున్న దినాల్లో కూడా నీతోనే ఉంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. మోషేకు తోడుగా ఉన్నట్లుగా యెహోషువ నేను నీకు తోడై ఉంటానన్న వాగ్దానం నీకు నాకు దేవుడిచ్చునగాక. హల్లెలూయా. కనుక కురింగిపోవద్దు. ఉచితార్థంగా చిన్నదానికి పెద్దానికి అమ్మ కొట్టిందని కుంగిపోవద్దు. అమ్మ కొట్టిందని ఇంకా ఏది దేనికి కూడా కృంగిపోవద్దు. నీ మనసు గాయపరుచుకోవద్దు. టేక్ ఈజీగా తీసుకోవాలి. వచ్చింది పోయింది అన్నట్టుగానే ఉండాలి. కానీ అదే మనసులో పెట్టుకొని ఇది జరిగిందే, ఇది అన్నారే, వాళ్ళు ఇలా తిట్టారే, లేకపోతే వాళ్ళు ఇలా అపనిందేశారే, నిజంగా అలాంటివి పెట్టుకుంటే నాకెన్నో తగిలినాయి. అలాంటి పెట్టుకుంటే ఈ సేవలో మీకంటే ఎక్కువగా నాకే తగిలినాయి, నాకే తగిలినాయి. లేకపోతే ఏలూరులో ఒక సంఘం అయ్యేది. ఏలూరులో ఒక సంఘాన్ని కట్టుకునేవాడిని. ఒక్కసారిగా ఇరవై మంది ఆ వాక్యం విన్న తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత ఇరవై మంది గ్యాదర్ అయ్యారు ఒక ఇంట్లో పెడితే. ప్రతి గురువారం వచ్చి పెట్టండి బ్రదర్ అని అన్నారు. విషయం ఒక్కరోజు పెట్టాను. ఒక ఒక అమ్మాయిని దర్శించి ఆ అమ్మాయికి ప్రార్థన చేయటానికి వెళ్ళాను నేను అక్కడికి, ఏలూరులో ఆ పెద్ద చర్చి ఎదురు. ఆ చిమ్మిరిబండ అమ్మాయిని అక్కడ ఇస్తే వాళ్ళ అమ్మగారు ఏమన్నారంటే, అక్కడికి అయ్యా మీ ఊరికి దగ్గర కదా, కొంచెం మా అమ్మాయికి ప్రార్థన చేయి మా అల్లుడి కంటే. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆ బ్రదర్ అన్నాడు, వచ్చారు కదా కొంచెం మా వాళ్ళు బొంత వాళ్ళు, వాళ్ళు ఇంటి పేరు బొంత వాళ్ళు వాళ్ళు మేము అయ్యా మేమందరం మాకు సర్కిల్ ఉంది, ఒక నాలుగైదు ఇల్లు ఉన్నాయి, మేము పిలిస్తే వస్తారు అని అని చెప్తే పది నిమిషాలు అందరిని గ్యాదర్ చేశాడు. సరే అని చెప్పేసి వాళ్ళకి రెండు మాటలు వాక్యం చెప్పి ప్రార్థన చేశా. వాళ్ళకి అది ఒక మంచిగా అనిపించింది. పాస్టర్ గారు ప్రతి గురువారం రండి అన్నారు. ఆ రోజు ప్రార్థన గడి పెట్టేస్తే వాళ్ళందరూ కానుక పెట్టారు. పదిహేను వందల రూపాయలు కానుక వచ్చింది నాకు.
నిజమండి, పదిహేను వందల రూపాయలు కానుకొస్తే మరి ఎందుకు పాస్టర్ గారు అక్కడ పెట్టలేదు అని అంటే ఒక సమస్య ఎదురైంది అక్కడ. ఆ ఇంటి ఆమె అమ్మాయిని పిలిచి, పాస్టమ్మ గారు, అమ్మ మీకు పెళ్ళి ఎంతకాలం అయింది అని ఒక మూడు సంవత్సరాలు అయింది. మరి మీరు ప్రార్థన చేస్తున్నారు కదా, మీకు పెళ్ళయింది మూడు సంవత్సరాలు, పిల్లలు మీకే లేరు కదా, మీ ప్రార్థన దేవుడు వింటాడా అని అందంట. మూడు సంవత్సరాలు పెళ్ళయింది కదా, మీ ప్రార్థన మరి వింటాడు దేవుడు అమ్మ అని అని చెప్పి అమ్మాయితో అంటే అమ్మాయి బాగా కృంగిపోయింది, బాగా ఏడుస్తూ మధ్యలోనే ఏం మాట్లాడట్లా. వెళ్ళేటప్పుడు ఏందమ్మా అలా ఉన్నా, డల్లుగా ఉన్నావు ఏంటంటే చెప్పట్లా, కృంగిపోతుంది ఏదో. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు చెబుతుంది ఆమె ఒక మాట అంది, వద్దులే అక్కడ ప్రార్థన పెట్టొద్దులే అని అంది. ఎందుకమ్మా ఏమైందంటే ఇలా అంది అని అంది. ఏమందనంటే, మనం ప్రార్థన చేస్తే దేవుడు అంటాడా, మూడు సంవత్సరాలు పెళ్ళయింది, పిల్లలు లేరు కదా, నేను బాగా కృంగిపోతున్నాను, ఆ మాటకి నేను భరించలేకపోతున్నానంటే పిచ్చిదానా, మనం నమ్ముకున్న దేవుడు అసమర్థుడా ఏంటి? ప్రార్థన చేస్తే ఎన్నో కార్యాలు జరిగినాయి. పెళ్ళి కానప్పుడే నా ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. మున్సూరపాలెంలో ఎంతోమంది సమాధాన పడ్డారు, సాక్ష్యాలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? పెళ్ళి కానప్పుడు లేవండి. ఇక్కడ మీలో కూడా మీలో కూడా ఎన్నో కార్యాలు జరిగినాయి. ప్రార్థన చేస్తే, ఉపవాస ప్రార్థనలు పెడితే సాక్ష్యాలు చెప్పారు, గర్భఫలాలు వచ్చినాయి. ఈ ప్రేయర్ ఆ అక్కకిస్తే ఇద్దరు పిల్లలు, కవల పిల్లలు ఇచ్చారు శిరీష అక్కకి. సాక్ష్యం లేదా? ఉపవాస ప్రార్థన పెడితే మీ ముందే ఉంది అమ్మాయి ఏసుదాయమ్మ, గర్భఫలం ఇవ్వలేదా దేవుడు? అక్కలు ఇంట్లో ఉపవాస ప్రార్థన పెడితే వాళ్ళ ఆ అమ్మాయికి ర్యాంక్ రాలేదా? వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? పిచ్చిదానా, ఇవన్నీ ఇవన్నీ చెప్పి అమ్మాయికి బలపరచడానికి కృంగిపోతుంది. ఏం చేస్తాం మరి? చెబుతున్నా మరి దేవుని కార్యాలు చెప్పి ఇవన్నీ చేసాడమ్మా. మన జీవితాల్లో కూడా ఇంకా గొప్ప ఘనమైన కార్యం చేయాలని చిన్నగా సామాన్యంగా ఇస్తే ఏముండిద్ది? గొప్ప కార్యాలు గొప్పగా ఇస్తాడు దేవుడు. కనుక నిరీక్షణతో ఉండు, దేవుడు మన మన పట్ల కార్యాలు జరిగిస్తాడని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక కృంగిపోవాల్సి వస్తే నీకంటే మీకంటే నేను ఎక్కువ కృంగిపోవాలి. కానీ కృంగిపోవటానికి అవకాశం లేకుండా చేసింది నా దేవుని వాగ్దానాలు. ఈ ఈ మాటలు ఈ మాటలు పట్టుకొని నేను కృంగిపోకుండా దేవుని సేవలు ముందుకెళ్తున్నాను. ప్రతి చోట అవమానాలు వస్తున్నాయి, ప్రతి చోట ఎదురవుతూనే ఉన్నాయి. అవన్నీ కూడా ఏం కాదులేనని.
చాలా ఒక ఆమె చెప్పిందంట, నేను ఆ అబ్బాయికి కానుకీను అందంట, నేను ఆ కానుకీను ఆ పాస్టర్ గారికి అని చెప్పిందంట. అనేలేకే సరే అది తీసుకొచ్చి నా చెవిని పడింది, సరేలే అమ్మ అని చెప్పి ప్రార్థన చేసాము. ఆ టైంలో అటు వెళ్తే నన్ను పిలిచి కానుకిచ్చింది. దేవునికి స్తోత్రం. ఎవరైతే ఆ మాట చెప్పారో వాళ్ళే నాకు కానుకిచ్చారు. దేవునికి స్తోత్రం. మార్చేస్తాడండి దేవుడు. కృంగిపోవద్దు, కృంగిపోయి మన విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు. నేను నేర్చుకునేది ఏంటంటే, నా విశ్వాసాన్ని పోగొట్టే కొన్ని తలంపులు, కొన్ని బలహీనతలు, కొన్ని శోధనలు నాకు వచ్చినా కూడా నేను అవన్నీ కూడా ఆ రోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని బలపరుచుకుంటాను. తద్వారా విశ్వాసాన్ని కాపాడుకుంటాను. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగును కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకుంటుని, నా కొరకు నీతి కిరీటము ఉంచబడిందని పౌలు అన్నట్లుగా మన బ్రతుకులో, మన విశ్వాసములో విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసము పాడు చేసే భ్రష్ట మనసు యేసునామములో తొలగించబడునుగాక. మిమ్మల్ని అందరినీ దేవుడు విశ్వాసపు కోణంలో నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. స్తుతి, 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 స్తుతి.